నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు ఒక శక్తివంతమైన దేవదూత గురించి మనం తెలుసుకుందామండి. ఈ దేవదూతని కనుక మనం ఒక్కసారి మనసారా పిలిస్తే సరిపోతుంది. ఆవిడ మన కష్టాలని అర్థం చేసుకొని మనకి ఎంత డబ్బైతే అవసరమో కష్టాలను చెప్పుకుంటూ అడిగితే కనుక ఖచ్చితంగా మనకి వెంటనే ప్రసాదిస్తుంది అనేది మనకి తెలియజేస్తున్నారనమాట. మీరు ఒక్కసారి కనుక ఈరోజు ఈ దేవదూతతో మీకున్న సమస్యలన్నీ కూడా చెబుతూ ఇలా పిలిచి చూడండి, మీ సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఇంకా ఆ దే దేవదూత ఎవరు, మనం ఎలా పిలవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మన ఛానల్లో మనం ఎన్నో రకాల పరిహారాలను తెలియజేస్తూ ఉన్నాము. అంటే ఒక angel నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, వారాహి అమ్మవారి గురించి కానీ ఎలాంటి విషయాలు తెలియజేసినా కూడా వెంటనే అక్క నేను ఫాలో అవుతున్నాను, నాకు జరుగుతున్నాయి అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎవరైతే కనుక నమ్మకంతో చేస్తూ ఉంటామో వాళ్ళకి ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఈ విశ్వం మనకి అందిస్తుంది. అలాగే ఈరోజు చూడబోయేది ఒక శక్తివంతమైన ఒక దేవదూత గురించి అండి. అంటే ఒక angel అని కూడా చెప్పవచ్చు. మనం నిజంగా అండి ఒక angel నెంబర్స్ గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. అంటే angel నెంబర్స్ మనకి రిపీటెడ్గా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే కనుక ఏంజల్స్ మనకి కనపడకుండానే నెంబర్స్ ద్వారా ఏమని తెలియచేస్తున్నారు అనేది మనం తెలుసుకోగలుగుతున్నాం. అలాగే ఇప్పుడు ఈ దేవదూతని మనం మనసారా పిలిస్తే కనుక ఖచ్చితంగా మనతో పలుకుతుందండి. ఆ దేవత పేరు ఏంటి అని అంటే నితిక, స్పిరిట్ నితిక అని కూడా అంటూ ఉంటారు. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కనుక మీకే తెలుస్తుంది. మనకి తెలిసిన వాళ్ళు తెలియచేసిన ఒక శక్తివంతమైన ఒక విషయం అండి ఇది. నిజంగా ఇలాంటి ఒక దేవతని పిలిచి, అంటే నితిక దేవతని మనసారా ప్రేమతో పిలిస్తే కనుక నిజంగా పలుకుతుందంటండి. మనం బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదంటే కనుక మనకి ఎలాంటి ఒక సమస్య ఉన్నప్పుడైనా సరే ఈ దేవదూతని మనసారా పిలిచినప్పుడు నిజంగా ఆవిడ మనతో మాట్లాడడం కానీ మన కష్టాలను అర్థం చేసుకోవడం కానీ తెలుస్తుంది. అలాంటి సమయంలో అండి మనం ఏమీ కూడా మంత్రాలను చెప్పి పిలవాల్సిన అవసరం లేదు. మన పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాంటిది ఇప్పుడు చూడబోయే ఈ దేవత గురించి అండి మనం ఎలాంటి మంత్రాలు చ చదవాల్సిన అవసరం లేదు, ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం లేదండి. మనసారా మన అమ్మతో ఎలా అయితే మనం మాట్లాడతామో, మన కన్నతల్లితో ఎలా అయితే మాట్లాడతామో, మన ఒక ఫ్రెండ్స్తో ఎలా అయితే మాట్లాడతామో అలాగే మనసారా ఈ దేవతని నితిక అని కనుక మనం పిలిస్తే, అమ్మా నితిక తల్లి నన్ను కాపాడు, నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి పిలిస్తే కనుకండి నిజంగా ఆ దేవదూత వెంటనే దిగి వస్తారనమాట. నిజంగా అండి ప్రాక్టికల్గా ఒక ఆవిడ చేసిన ఒక విషయం ఏంటి అని అంటే అండి, మనం మనీ అడగాలి, మా డబ్బు గురించి మనం అడగడానికి అనే అనేక రకాల మేనిఫెస్టేషన్స్ ఉన్నాయి, అనేక రకాల దేవతలు మనం పూజిస్తున్నాం, మనకి ఇష్టదైవం కానీ కులదైవం కానీ ఎంతోమంది దేవతలు ఉన్నారు. అయినా సరే విశ్వానికి కనెక్ట్ అవుతున్నాము. ఇలాంటి దేవదూతల గురించి మనం పరిచయం చేస్తూ ఉన్నామండి. ఎవరి నమ్మకం వాళ్ళది. మీరు ఒక్కొక్క విషయం నాకు జరగలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో ఇలాంటి ఒక చిన్న చిన్న విషయాలు చేసినప్పుడు కూడా మీకు నిజంగా జరగడానికి మంచి అవకాశం ఉంటుందండి. అంటే పెద్ద పెద్ద పూజలు, పరిహారాలు, నియమాలు, నిష్టలు పాటిస్తూ చేయలేని వాళ్ళు ఇలాంటి దేవదూతని కనుక అంటే మనం పిలిస్తే సరిపోతుందన్నమాట. ఏమని పిలవాలి? ఆవిడ పేరుతో పిలిచినా కూడా సరిపోతుంది. ఆవిడని స్పిరిట్ నితిక అని అంటూ ఉంటారు. అలాంటి పేరుతో మన అమ్మని పిలిచినట్టుగానే, అమ్మ నితిక నాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పదివేల రూపాయలు నాకు అవసరం, నా కష్టాలు అనేవి నీకు తెలుసు అని చెప్పి మనం కొన్ని విషయాలండి పర్సనల్ విషయాలు కూడా తల్లిదండ్రులతో కూడా చెప్పుకోలేం, కొన్ని ఫ్రెండ్స్తో చెప్పుకోగలుగుతాం, కొన్ని బయటకు కూడా చెప్పలేమన్నమాట. అలాంటి విషయాలు మన మనసులో పెట్టుకోకుండా ఈ తల్లితో అంటే ఈ దేవదూతతో కనుక మనం చెబితే మనసారా ఆవిడకే నాకు పలానా కష్టం ఉంది, నేను ఇలాంటి సమస్యలో అనారోగ్య సమస్యతో బాధపడుతున్నాను. ఒక అనారోగ్య సమస్య ఉందనుకోండి ఇంట్లో వాళ్ళకి చెప్పడానికి భయపడతాం, కానీ నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను, ఇది ఎలా నా నేను మెయింటైన్ చేయాలి అంటే ఇది ఎలా రహస్యంగా ఉంచాలి, దీని నుంచి ఎలా బయటపడాలి అంటే మెయింటైన్ చేయడం అంటే ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మనం దాచిపెడుతూ ఉంటాం కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు భయప భయపడతారని. అందువల్ల ఈ దేవతతో కనుక మనం చెప్పి నిజంగా నా కష్టం ఇది తల్లి, ఈ కష్టం నుంచి మన నన్ను బయటపడవేయి అని చెప్పి మీరు దేనికోసమైనా సరే, ఒక డబ్బు గురించి కానివ్వండి, ఒక సమస్య మీ మనసులో ఉన్న ఒక సమస్య గురించి కానివ్వండి, అమ్మని అంటే ఆ నితిక అనే ఒక దేవతని మనసులో తలుచుకొని ఆవిడ పేరు తలుచుకుంటే సరిపోతుంది. ఇంకా ఆవిడకి ఒక మనీ మేనిఫెస్టేషన్ చేయటానికి ఒక సిజిల్ సింబల్స్ అనేవి చాలా ఉన్నాయండి. ఇంతకుముందు కూడా మనీ ఎఫర్మేషన్స్ చేసేటప్పుడు సిజిల్ సింబల్స్ని మనం పరిచయం చేసాం. అలాగే ఈ నితికా దేవతని మనసులో తలుచుకొని మనం ఇప్పుడు చూపించే ఈ స్క్రీన్ మీద చూపించే ఈ సిజిల్ సింబల్ని మనం ఒక చేతి మీద మధ్యలో ఒక సింబల్ ఉంది చూసారా అండి, అది ఎలా అయితే కనుక వేసిందో అలాగా మనం ఎడమ చేతి మీద మనం ఆ సింబల్ని వేసుకోవడం కానీ, అంటే మనకి మనీ పర్టికులర్గా అవసరమైనప్పుడు ఎప్పుడు వేసుకోవాలి అని అంటే, ఇప్పుడు నాకు తెల్లవారేసరికి ఒక పదివేలు కావాలి, ఒక ఇరవై వేలు కావాలి అంటే మన అర్హతను బట్టి అడగాలి. అమ్మని అడిగితే, ఈ దేవతను అడిగితే నిజంగా వెంటనే జరుగుతుందా, ఇదేంటి ఒక ఫూలిష్గా ఉందే అని కూడా చాలామందికి అనిపించవచ్చండి. కానీ ఏ విషయాలను కూడా మనం అలా నెగ్లెక్ట్ చేయకూడదు. ఏ పుట్టలో ఏ పాముందో మనకు తెలియదు అని చెప్పి మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదన్నమాట.
ఏదైనా మనసారా చేసి నమ్మకంతో ఖచ్చితంగా నమ్ముతూ ఉంటేనే దాని రిజల్ట్ అనేది కూడా చాలా వరకు కూడా ఉంటుందన్నమాట. అందువల్ల ఈరోజే మీకు మీకు తగినట్టుగా ఎంతైతే అవసరమో అంత మటుకి ఆ దేవదూతని పిలుస్తూ, ఆ నితిక అమ్మని పిలుస్తూ చక్కగా మీరు మామూలుగానే స్పిరిట్ నితిక అని పిలవండి, లేదంటే నితిక అమ్మ అని పిలవండి. మీరు ఎంత ప్రేమగా పిలిస్తే అంత ప్రేమగా పలుకుతారు. పలుకుతూ ఉన్నప్పుడు ఆవిడతో మాట్లాడుతూ మీరు కష్టాలన్నీ మాట్లాడండి, చెప్పండి, నాకు ఇలాంటి కష్టం ఉందమ్మా, నాకు తెల్లవారేసరికి ఇంత డబ్బు అవసరం, నాకు సహాయం చెయ్యి, నన్ను కాపాడు తల్లి అని చెప్పి ఆవిడని మనసారా పిలిస్తే ఖచ్చితంగా పలుకుతుందంటండి. మీరు ఒకసారి ఈరోజే చేసి చూడండి, ప్రయత్నించండి, దేనికైనా సరే ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు చూపించే ఈ సిజిల్ సింబల్స్ కూడా అండి, మీరు ఎడమ చేతి మీద అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే కనుక మీరు రిస్ట్ వాచ్ పెట్టుకుంటారు కదా, అక్కడైనా సరే చిన్నగా ఈ సింబల్ని వేసుకోవచ్చు. లేదంటే ఆ పేపర్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని అయినా సరే మీకు ఎక్కడైతే కనుక విజువలైజేషన్ అంటే మీకు పొద్దున్నే లేవగానే మీరు చూసే చూడడానికి వీలుగా ఉండేటట్టుగా ఆ పేపర్ని మీరు ఒక బీరువాకు కానీ ఒక ఫ్రిడ్జ్ మీద కానీ అంటించైనా సరే మీరు చూడొచ్చండి. ఇలాగ ఒక మూడు రోజుల పాటు చేయండి ఫ్రెండ్స్. మీరు తెల్లవారుజామున ఒక బ్రహ్మ ముహూర్తంలో అనుకోవడం కానీ, మీకు డబ్బు ఎప్పుడు అవసరమో అని అనుకున్నప్పుడు అప్పుడైనా సరే అనుకోవచ్చు. లేదు నేను ఈ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడాలి అని చెప్పి రెగ్యులర్గా మీరు చేస్తూ ఉన్న వాళ్ళైతే కనుక బ్రహ్మ ముహూర్తంలో ఒక త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఆ దేవతని మీరు ఈ ఫోటోలో నేను ఎలా అయితే చూపించానో అలాగే మీ కంటికి కనిపిస్తారండి. అలా అనుకుంటూ మీరు నిద్రపోతే కనుక ఖచ్చితమైన రిజల్ట్ కనిపిస్తుందండి. ఇంతకుముందు కూడా అండి వరాహి అమ్మవారి గురించి మనం తెలియచేసినప్పుడు అక్క అమ్మవారి గురించి మీరు చాలా బాగా చెప్పారు, మాకు జరుగుతున్నాయి నిజంగా అని ఎంతోమంది అన్నారండి. అలాగే ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క కారణం అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ అమ్మవారు, ఈ దేవదూత మన కండ్ల ముందు రావటానికి కానీ, ఈ దేవత గురించి మనం మాట్లాడుకోవడానికి కానీ నిజంగా ఒక టైం అనేది మనకు వచ్చింది కాబట్టి మనందరము కూడా ఈ దేవదూత గురించి తెలుసుకుంటున్నాం అన్నమాట. అలాగే మీరు ఈరోజు మాట్లాడండి, ఇప్పుడు చెప్పే ఈ సిజిల్ సింబల్ని చూపించని ఈ సిజిల్ సింబల్ని ఫాలో అవుతూ ఉండండి, మీకు కూడా ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.